Hi friends, welcome back to my channel Ho'oponopono with Madhuri. ఈరోజు వీడియో చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ హోపోనోపోనో ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళకి. చాలా మంది ఇలా అనుకుంటారు, డైలీ చాంట్ చేస్తున్నాను కానీ లైఫ్లో చేంజెస్ లేవు, హోపోనోపోనో నాకు వర్క్ అవ్వట్లేదు అని. కానీ ట్రూత్ ఏంటి అంటే, హోపోనోపోనో ఎప్పుడు వర్క్ అవుతుంది? కరెక్ట్ అండర్స్టాండింగ్తో ప్రాక్టీస్ చేసినప్పుడు, అవునా? ఈ వీడియోలో హోపోనోపోనో ప్రాక్టీస్లో పీపుల్ చేసే కామన్ మిస్టేక్స్ గురించి తెలుసుకుందాం. అవి ఎలా కరెక్ట్ చేయాలో కూడా తెలుసుకుందాం. ఈ మిస్టేక్స్ అవాయిడ్ చేస్తే మీ హీలింగ్, మేనిఫెస్టేషన్, ఇన్నర్ పీస్ అన్ని డీప్ లెవెల్లో ట్రాన్స్ఫార్మ్ అవుతాయి. So don't skip the video. Hi, this is Madhuri, internationally certified Ho'oponopono healer. Mistakes కి ముందు హోపోనోపోనో యాక్చువల్ మీనింగ్ అర్థం చేసుకుందాం. హోపోనోపోనో అంటే మ్యాజిక్ మంత్ర కాదు, యూనివర్స్ ని ఫోర్స్ చేయటము కాదు, ఇన్స్టెంట్ రిజల్ట్స్ కోసం బెగ్ చేయడము కాదు. ఇది ఒక ఇన్నర్ క్లెన్సింగ్ ప్రాసెస్. మన సబ్ కాన్షియస్ లో ఉన్న మెమరీస్ ని క్లీన్ చేయడం, బయట కనిపించే ప్రాబ్లం లోపల ఉన్న మెమరీ వల్ల క్రియేట్ అయిందని యాక్సెప్ట్ చేసి దాన్ని క్లీన్ చేయడం. లోపల క్లీనింగ్ జరిగితే బయట లైఫ్ ఆటోమేటిక్ గా చేంజ్ అవుతుంది. ఇప్పుడు మిస్టేక్స్ చూద్దాం. మిస్టేక్ నెంబర్ 1, చాలా మంది హోపోనోపోనోని ఓన్లీ ఏదో ఒకటి రావాలి అని యూజ్ చేస్తారు. లైక్ మనీ, జాబ్, లవ్, ఇంకేదైనా కావచ్చు. మనసులో వారికి ఏం ఎక్స్పెక్టేషన్ ఉంటుంది? ఈ మంత్రం చెప్తే యూనివర్స్ నాకు ఇది ఇవ్వాలి అని. కానీ హోపోనోపోనో ఏదైనా తీసుకోవడానికి కాదు, మనలో ఉన్న నెగిటివ్ బ్యాగేజ్ ని, నెగిటివ్ ఎమోషన్స్ ని క్లియర్ చేయడానికి. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైతే రెసిస్టెన్స్ కూడా ఎక్కువ అవుతుంది. ఇక్కడ మనం ఏం కరెక్ట్ చేసుకోవాలి? రిజల్ట్స్ మీద ఫోకస్ వదిలేసి క్లీనింగ్ మీద ఫోకస్ చేయాలి. మీ హైయెస్ట్ గుడ్ కోసం జరిగేదాన్ని ట్రస్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేయాలి. ఓకేనా? మిస్టేక్ నెంబర్ 2, ఫీలింగ్ లేకుండా చాంట్ చేయడం. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ వర్డ్స్ ని చాలా మంది రోబోటిక్ లాగా రిపీట్ చేస్తూ ఉంటారు. ఎమోషన్ ఉండదు, అవేర్నెస్ ఉండదు. హోపోనోపోనో కౌంట్ బట్టి వర్క్ అవ్వదు, ఫ్రీక్వెన్సీ, ఇంటెన్షన్ బట్టి వర్క్ అవుతుంది. ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది స్లోగా చెప్పడం. ఒక్క వర్డ్ అయినా ఫీల్ అవ్వండి, ఒక్కసారి చెప్పినా మంచిగా ఫీల్ అవ్వండి. మీరు ఓన్లీ thank you అని ఫీల్ చేసినా అది చాలా powerful. Mistake number 3, blame continue చేయడం. చాలా మంది లోపల ఇలా అనుకుంటారు, వాళ్ళు అలా చేయకపోతే నేను ఈ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. బట్ బ్లేమ్ కంటిన్యూ అయితే క్లీనింగ్ అనేది జరగదు.
ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది సైలెంట్గా ఇలా చెప్పండి, ఈ సిచ్యుయేషన్ క్రియేట్ చేసిన మెమరీ నాలో ఉంది, దానికి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. రెస్పాన్సిబిలిటీ అంటే గిల్ట్ కాదు, రెస్పాన్సిబిలిటీ అంటే పవర్ అని తెలుసుకోవడం. Mistake number 4, instant results expect చేయడం. హోపోనోపోనో ఫాస్ట్ ఫుడ్ కాదు, ఇది ఒక సోల్ లెవెల్లో జరిగే వర్క్. కొన్ని మెమరీస్ మన చైల్డ్హుడ్ నుండి, మన యాన్సిస్టర్స్ నుండి, మన పాస్ట్ లైఫ్స్ నుండి, అదేనండి మన గత జన్మ నుండి కూడా ఉండొచ్చు. సో అంత దూరం నుంచి తెచ్చుకున్నప్పుడు ఒక్క రోజులో హోపోనోపోనో చేస్తే ఇన్స్టెంట్ రిజల్ట్స్ వస్తాయా? రావు. ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది టైం మీద ఫోకస్ చేయకండి, పీస్ మీద ఫోకస్ చేయండి. మీరు చూడకపోయినా హీలింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది. మిస్టేక్ నెంబర్ 5, ప్రాబ్లం ఉన్నప్పుడే ప్రాక్టీస్ చేయడం. కొంతమందికి పెయిన్ వచ్చినప్పుడు, ప్రాబ్లం వచ్చినప్పుడు హోపోనోపోనో గుర్తొస్తుంది, అవునా? బట్ ఇది ఎమర్జెన్సీ టూల్ కాదు, ఇది ఒక లైఫ్ స్టైల్. మనం డైలీ ప్రాక్టీస్ చేస్తేనే మనలో హీలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది లైఫ్ కామ్గా ఉన్న టైంలో కూడా క్లీన్ చేయాలి, డైలీ ప్రాక్టీస్ చేయాలి. ఎలా అంటే మనం డైలీ ఎలా బ్రష్ చేస్తాము అలాగే హీలింగ్ అనేది కూడా ప్రాక్టీస్ చేయాలి. మిస్టేక్ నెంబర్ 6, నెగిటివ్ ఎమోషన్స్ని సప్రెస్ చేయడం. Like anger, jealousy, sadness, lowness. ఈ ఎమోషన్స్ రాకూడదని పీపుల్ అనుకుంటారు. పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి అని ఫోర్స్ చేస్తారు. కానీ రియల్గా ఉన్నప్పుడే హోపోనోపోనో డీప్గా వర్క్ అవుతుంది అని తెలుసుకోవాలి. ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది ఎమోషన్స్ని అలో చేయాలి, హానెస్టీతో క్లీన్ చేయాలి. మిస్టేక్ నెంబర్ 7, లాజిక్ అర్థం అవ్వాలి అని అనుకోవడం. How does this work అనే క్వశ్చన్ వల్ల చాలా మంది స్టాప్ అయిపోతారు. హోపోనోపోనో లాజిక్కి బియాండ్గా వర్క్ చేస్తుంది. చాలా మంది దీన్ని అలా చేస్తే బాగుంటుందా, ఇలా ఎందుకు చేయాలి, అలా చేస్తే ఎందుకు వర్క్ అవ్వదు, ఇలా క్వశ్చన్స్ తోనే చాలా మంది స్టాప్ అయిపోతారు. ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే అర్థం అవ్వాల్సిన అవసరం లేదు, మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి విల్లింగ్గా ఉంటే చాలు, డివైన్ని వర్క్ చేయడానికి అనుమతిస్తే చాలు. మిస్టేక్ నెంబర్ 8, భయంతో ప్రాక్టీస్ చేయడం. ఒకవేళ ఇది అవ్వకపోతే, ఒకవేళ ఈ సిచ్యుయేషన్ ఇంకా వర్స్ట్ అయితే అన్న ఫియర్ మనం సరెండర్ అవ్వడాన్ని బ్లాక్ చేస్తుంది. కానీ హోపోనోపోనోలో మనం సరెండర్ అయి చేస్తేనే రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది ఈ సెంటెన్స్ ని రిపీట్ చేయండి. I trust the process, నేను సేఫ్ గా ఉన్నాను అని సరెండర్ చేయాలి యూనివర్స్ కి.
Mistake number 9, self love మర్చిపోవడం. Ho'oponopono అంటేనే సెల్ఫ్ లవ్ ప్రాక్టీస్ చేయడం. కానీ చాలా మంది సెల్ఫ్ మీద చాలా హార్ష్గా ఉంటారు. లావుగా ఉన్నారనో, పొట్టిగా ఉన్నారనో, నల్లగా ఉన్నారనో, నేను ఆ జాబ్ పొందలేదనో, ఆ చదువు చదవలేదనో, ఇట్లాంటి లైఫ్ పార్ట్నర్ నా జీవితంలోకి వచ్చారనో, ఎప్పుడు వాళ్ళ మీద వాళ్ళు సెల్ఫ్ లవ్ చూపించకుండా చాలా డల్గా, డిప్రెస్డ్గా బిహేవ్ చేస్తారు. కానీ ఇక్కడ మనం చేయాల్సింది మనతో మనం జెంటిల్గా మాట్లాడాలి. ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సిన main thing, I love you, నేను నీతో ఉన్నాను అని మన ఇన్నర్ సెల్ఫ్కి చెప్పాలి. ఖచ్చితంగా హీలింగ్ అనేది ఆ రోజే స్టార్ట్ అవుతుంది. Ho'oponopono అంటే వరల్డ్ని ఫిక్స్ చేయడానికి కాదు, మనల్ని మనం హీల్ చేసుకోవడానికి అని తెలుసుకోవాలి. మనం హీల్ అయితే మన వరల్డ్ కూడా హీల్ అవుతుంది. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఈ 9 మిస్టేక్స్లో మీరు ఏ మిస్టేక్ చేస్తున్నారో ప్లీజ్ కమెంట్ చేయండి. Please subscribe to my channel Ho'oponopono with Madhuri.